హలో హలో, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Am I also fine? We are in somewhere in Iowa, state of Iowa. So solo డ్రైవింగ్లో most of the time last one ఈ ఇయర్ అంతా నేను మోస్ట్లీ మార్నింగ్ షిఫ్ట్స్ ఎక్కువ నడుపుతున్నాను అనమాట. I mean suppose ఒక్కోసారి 3 o'clock morning లేచిన రోజులు కూడా ఉన్నాయి. యా, ఈ టైప్ ఆఫ్ వర్క్ అయితే ఇది ఇండివిజువల్గా నేను సింగిల్గా నడుపుతున్నప్పటి నుంచి మార్నింగ్ అనేది లైఫ్ ఎక్కువ చూస్తున్నాను. అంతకుముందు టీమ్ డ్రైవింగ్ చేసాం అనమాట. టీమ్ డ్రైవింగ్ అంటే ఇద్దరు డ్రైవర్స్ ఉంటారు. సో వన్ పర్సన్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇంకొక పర్సన్ రెస్ట్ తీసుకుంటారు బ్యాక్, తర్వాత ఇంకో పర్సన్ డ్రైవ్ చేస్తున్నప్పుడు నెక్స్ట్ ఇంకో పర్సన్ రెస్ట్ తీసుకుంటారు అనమాట. అది ఇనిషియల్ డేస్లో I mean first మనం ట్రక్కింగ్కి వచ్చినప్పుడు I mean మనకు అంత తెలియదు కాబట్టి యాజ్ ఒక experience person and one unexperience పర్సన్ని అలా పంపిస్తారు ఇనిషియల్గా ఒక 6 months or 1 year అలా పంపిస్తారు. ఆఫ్టర్ that next నుంచి మనకి ఇస్తారనమాట. That's how it's gonna be. So ఇనిషియల్గా అప్పుడు చేస్తున్నప్పుడు నేను నైట్ షిఫ్ట్ గాయ అనమాట. సో ఎక్కువ నైట్ అంటే ఎలా ఉంటుందంటే టైం డివైడ్ చేసుకుంటాం, డిపెండ్స్ అపాన్ the coordination, వేరే డ్రైవర్తో కోఆర్డినేషన్ బట్టి ఒక్కొక్కళ్ళు ఆఫ్టర్నూన్ 2 నుంచి స్టార్ట్ చేస్తారు, 3 నుంచి స్టార్ట్ చేస్తారు, 4 నుంచి స్టార్ట్ చేస్తారు. కొంతమంది నైట్ ఆర్ ఆఫ్టర్నూన్ 1కి ఆఫ్ చేసేస్తారు. ఎలా వర్క్ అయ్యిద్ది అంటే అప్పుడు వాళ్ళు మధ్యాహ్నం 1 నుంచి ఎర్లీ మార్నింగ్ 1 or 2 దాకా నడుపుతారనమాట. సో తర్వాత వచ్చే పర్సన్ మార్నింగ్ 2 నుంచి అలా చేస్తారు. నేను ఎప్పుడు అలా చేయను, కొంతమంది అలా చేస్తారు. ఎక్కువ నేను చేసిన వేరే పర్సన్ చాలామంది నేను చేశాను. నేను I mean drive అదే షిఫ్ట్స్ మోస్ట్లీ ఆఫ్టర్ 3 తర్వాత చేస్తాను నేను. 3 to 3 పెట్టుకుంటాం mostly. So it will be fair అన్నట్టుగా. సో నైట్ టైము ఈవెన్ ఎంత ఎక్స్పీరియన్స్ పర్సన్ వేరే పర్సన్ వచ్చినా కానీ నేను యూజువల్గా నైట్ ప్రిఫర్ చేసేవాడిని. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సూపర్ కాన్ఫిడెంట్ అనమాట నైట్ టైం డ్రైవ్ చేయడానికి. ఎందుకంటే ఎంత ఎక్స్పీరియన్స్ ఎంత ఉన్నా కానీ చాలామందికి నైట్ అనేది ఎక్కువ నిద్ర వస్తూ ఉంటుంది. వైల్ కంపేర్ టు మార్నింగ్ నాకు నైట్ ఎక్కువ నేను ఉండగలను అనమాట. సో అందుకని నేను నైట్ ఎక్కువ ప్రిఫర్ చేసేవాడిని. అండ్ చాలామంది ఈవెన్ దో వేరే వాళ్ళకి ఇచ్చినా కానీ బ్రేక్స్ అని మధ్యలో నిద్రపోతారని, చాలా టైం వేస్ట్లు, I mean coffee breaks అని ఈ బ్రేక్స్ అని మధ్యలో ఆపేసి నిద్రపోతారు. రీచ్ అవ్వాల్సిన టైంకి కూడా రీచ్ అవ్వలేము అనమాట చాలాసార్లు.
సో ఆల్వేస్ ఎందుకంటే నేను నైట్ టైం ప్రిఫర్ చేసేవాడిని, ఎందుకంటే ఆల్ నైట్ కొడతాను అనమాట. షెడ్యూల్ ఎంత డిఫరెంట్గా ఉండేదంటే ఒక్కోసారి 4 అయిపోయేది, 5 అయిపోయేది, 6 అయిపోయేది, 7 కూడా అయిపోయేది మార్నింగ్. అంటే సపోజ్ నేను మార్నింగ్ ఈవినింగ్ 6కి 7కి ఆర్ 5కి స్టార్ట్ చేస్తే మార్నింగ్ తర్వాత రోజు మార్నింగ్ దాకా అంటే whole night. It's a ghost shift అంటారు. I mean మిలిటరీలో కానీ ఆర్ పోలీసింగ్లో కానీ ఆ టైంలో చేసి గోస్ట్ షిఫ్ట్స్ అంటారు అనమాట. చాలా డేంజర్ అండ్ చాలామంది నిద్ర వచ్చేది. బేసిక్గా నాకు 3 to 3 shifts చేస్తున్నప్పుడు ఎక్కువ నిద్ర వచ్చేది కాదు. ఎప్పుడు నిద్ర వచ్చేదంటే అదే ఒక్కోసారి ఏమైందంటే పికప్స్కి వెళ్ళినప్పుడు లేట్ అయిపోద్ది అనమాట. యాక్చువల్గా అవ్వాల్సిన టైం కన్నా ఎక్కువ ఆ షిఫ్ట్స్ వెళ్ళినప్పుడు రిఫర్ యూనిట్స్ చేస్తాం. ఇప్పుడు నేను తీసే డ్రై వ్యాన్ యూనిట్స్ కదా, రిఫర్ యూనిట్స్ అంటే సింపుల్ థింగ్ ఏంటంటే మన ఫ్రిడ్జ్లో ఉండేవాడిని రిఫర్ అనమాట. అదొక సింపుల్ లాజిక్ గుర్తుపెట్టుకోండి. రిఫర్ యూనిట్స్ అంటే రిఫ్రిజిరేటర్ యూనిట్స్. సో మన ఫ్రిడ్జ్లో ఉన్న అవైలబుల్ ఐటమ్స్ ఏదైతే వాడతామో ఎవ్రీథింగ్ అవన్నీ మేము I mean చేసేవాళ్ళం. సో ఫుడ్ కానీ, బేవరేజెస్ కానీ, ఎవ్రీథింగ్, మీట్ కానీ, milk, every you can name anything. So whatever ఫ్రీజర్లో ఉండాలో అవి ఏంటంటే ఆన్ టైం వెళ్ళిపోవాలి. One place to one. Suppose నేను ఇప్పుడు 4 డేస్ పడుతుంది నాకు టొరంటో టు కాలిఫోర్నియా, అదైతే టూ పాయింట్ అదే 2 days and 2.5 డేస్కి వెళ్ళిపోతాం. 2 డేస్ తర్వాత రోజు థర్డ్ డే మార్నింగ్కి వెళ్ళిపోతాం అనమాట. సో అలా ఉంటాయి. అది అయిపోగానే మళ్ళీ ఇంకో రోజు ఇంకా అప్పుడే థర్డ్ డేనే ఇంకో లోడ్ పికప్ చేసుకుంటాం, మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోతాం. మండే స్టార్ట్ అయితే ఫ్రైడే కల్లా వచ్చేస్తాం. ఇప్పుడు నాది అలా కాదు కదా. సో మండే స్టార్ట్ అయితే సో అన్ని డెలివరీస్ అన్నీ అయిపోయేటప్పటికి ఫ్రైడే అయిద్ది. తర్వాత మళ్ళీ మనం బుక్ అన్నీ లోడ్ పికప్ చేసుకుని రీసెర్చ్ చేసుకుని మళ్ళీ బ్యాక్ రావాలి. సో ఇది టైం అంతా కొంచెం వేస్ట్ అయ్యిద్ది. బట్ మనం సింగిల్గా ఉంటాం, పీస్ఫుల్గా ఉంటుంది, ఎవరు రష్ చేయరు. అదొక కైండ్ ఆఫ్ థింగ్ అనమాట. సపోజ్ ఎక్కువ మనీ నువ్వు ఫాస్ట్గా సంపాదించాలి, ఆర్ కంపెనీస్ ఎక్కువ ఫాస్ట్గా చేయాలి, ఆర్ ఇండివిజువల్ కూడా త్వరగా మనీ ట్రక్ మీద సంపాదించుకోవాలి అని అనుకుంటే it's better way ఏంటంటే ఇప్పుడు టీమ్ చేసుకుంటారు. టీమ్ ఏంటంటే you can earn more. నువ్వు 10 రోజులు సంపాదించేది త్వరగా ఫాస్ట్గా వచ్చేస్తాయి కాబట్టి బట్ I mean నీకు ఎక్కువ మనీ కనిపిస్తూ ఉంటాయి షార్ట్ టైంలో. బట్ అదే థింగ్ ట్రక్ మైల్స్ కూడా త్వరగా అయిపోతూ ఉంటాయి. అదొక disadvantage. But you can make money and you can buy more trucks. అదొక అడ్వాంటేజ్ ఉంటుంది దాంట్లో.
ఎవరో ఎప్పుడో కామెంట్లో అడిగింది గుర్తొచ్చింది అనమాట ఇవాళ. అండ్ ఇంకోటి ఏంటంటే డ్రైవింగ్ చాలా I mean కష్టం నైట్, అండ్ చాలా danger, especially in winters and also full night. ఎందుకంటే ఇక్కడ నైట్ ఈవినింగ్ 4 కల్లా నైట్ అయిపోద్ది అనమాట. సో మార్నింగ్ 7 అయింది, 6-7 దాకా సన్లైట్ ఉండదు. So almost 15-16 hours sunlight ఉండదు, 15 అవర్స్ ఉండదు రోజు. సో నైట్ షిఫ్ట్ చేసే అతనికి చాలా I mean experience, చాలా ఈవెన్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ చాలా కష్టం అది. సో అందుకే majority of the people they prefer to drive in the morning అనమాట. మార్నింగ్ అయితే కొంచెం సన్లైట్ ఉండిద్ది కాబట్టి కొంచెం బెటర్ ఉండిద్ది అని మార్నింగ్ చూస్ చేసుకుంటారు. యా, ఓవర్ the period నీకు ఎక్స్పీరియన్స్ వచ్చి సేఫ్ అనమాట. సో నైట్ డ్రైవింగ్ చేసేటప్పుడు కొన్ని థింగ్స్ ఏంటంటే మెయిన్గా నైట్ డ్రైవింగ్ చేసే వాళ్ళు విత్ ఎక్స్పీరియన్స్ నేను చేశాను కాబట్టి చెప్తున్నాను. సపోజ్ డ్రైవింగ్ మీరు నైట్ చేయాల్సి వచ్చిందంటే ఖచ్చితంగా ఒక 7 అవర్స్ 8 అవర్స్ అయితే కంపల్సరీ స్లీప్ ఉండాలి. నేనైతే 7 అవర్స్ నిద్ర లేదంటే మాత్రం ఖచ్చితంగా నాకు ఒక 5 అవర్స్ 4 అవర్స్ నిద్రపోయి అలా ఇప్పుడు నడపాల్సి వచ్చింది, వెరీ రేర్ కేసెస్. అప్పుడు ఖచ్చితంగా నిద్ర వచ్చినప్పుడు 4-5 ఆ టైంలో నిద్ర వచ్చింది ఖచ్చితంగా. వెళ్ళి ఆపేసి మొహమాటం ఏం లేకుండా ఎంత టైము ఏది ఉన్నా కానీ ఆపేసి హ్యాపీగా 1 అవర్ 2 అవర్స్ నిద్ర, 1 అవర్ హ్యాపీగా పవర్ నాప్ వేసి లేచి ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా ఒక కాఫీ తీసుకుని వెళ్తాను అనమాట. సో ఎటువంటి మొహమాటం, టైం లిమిటు, ఒక్కోసారి కంపెనీ లోడు కూడా పుష్ చేస్తూ ఉంటారు. I mean ఈ టైంకి డెలివరీ చేయాలని, లేకపోతే ఫైన్ పడిద్దని ఎప్పుడైనా చెప్పినా ఏదైనా ఉన్నా కానీ ఎస్పెషల్లీ ఆ రిఫర్ లోడ్స్కి ఉంటాయి అన్నమాట తలకాయ నొప్పులన్నీ. ఈ ప్రస్తుతం ఈ కంపెనీలో ఆ రిఫర్ లోడ్లు చేయట్లేదు కాబట్టి అన్ని డ్రై వ్యాన్సే ఉంటాయి కాబట్టి అంత ఇమీడియట్గా తీసుకెళ్ళిపోవాలి, టైం లిమిట్ అనేది ఉండదు ఇక్కడ. That is the advantage ఇక్కడ. సో వాటిల్లో తలకాయ నొప్పి ఏంటంటే టైంకి వెళ్ళాలి, డెలివరీ అపాయింట్మెంట్ టైం కానీ ఒక్కోసారి కంపెనీ వాళ్ళు పుష్ చేస్తూ ఉంటారు. చేసిన ఎప్పుడు నిద్ర వచ్చినప్పుడు మాత్రం ఎక్కడైనా సరే రెస్ట్ ఏరియాస్ లేకపోయినా సరే the next exit ఎక్కడ వస్తే అక్కడ సైడ్కి ఆపేసుకోండి, సేఫ్గా ఉన్న చోట ఆపేసుకుని హ్యాపీగా పడుకోండి. అంతేగాని rest area next rest area ఎక్కడో 40-50 మైల్స్ ఉండిద్ది, లేకపోతే 40-50 కిలోమీటర్స్ ఉండిద్ది, అది వచ్చేదాకా వెయిట్ చేస్తాను అని వెళ్ళిపోతూ ఉంటే మాత్రం చాలా డేంజర్. అది మాత్రం అస్సలు ప్రిఫర్ చేయమాకండి. అండ్ ఇంకోటి, కాఫీ are కింద దిగి నడిచి అలా ఉంటే నడిచి కొంచెం ట్రక్ చుట్టూ ఒక రౌండ్ వేసి చలిలో రౌండ్ వేస్తే మోస్ట్లీ పోయింది నిద్ర. అండ్ ఇంకోటి వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని సెట్ అయిపోయింది. ఆర్ ఇంకోసారి అప్పుడప్పుడు చిన్న చిన్న నిద్ర ఆర్ షుగర్, ఎస్పెషల్లీ ఇండియన్ దాబాల్లో కానీ ఇక్కడ బయట ఉంటాయి అన్నమాట. షుగర్ ఇవన్నీ ఎక్కువ వేస్తూ ఉంటారు కాఫీల్లో కానీ టీలో కానీ. అసలు అవి ప్రిఫర్ చేయమాకండి. ఇన్ కేస్ ఆటో అలవాటు ఉంటే మాత్రం మోస్ట్లీ బ్లాక్ కాఫీ అలవాటు చేసుకోండి. బ్లాక్ కాఫీ నాకు అలవాటు లేదు అసలు అంతమంది, ఈ డ్రైవింగ్లో వచ్చిన తర్వాతే అలవాటు అయింది. సో అది కూడా బాగా ఇర్రెగ్యులర్ షిఫ్ట్స్, అంటే 3 to 3 schedule కాకుండా ఇర్రెగ్యులర్ షిఫ్ట్స్ ఉంటాయని చెప్పా కదా ఒక్కోసారి, మార్నింగ్ ఈవినింగ్ 6 to morning 6 అలా ఉన్నప్పుడు ఓవర్ the time చేస్తున్నప్పుడు ఒక 5 ఆ టైం నిద్ర బాగా వచ్చినప్పుడు ఖచ్చితంగా వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని పెట్రో అదే I mean స్టాప్కి వెళ్ళి పైలట్కి are loves ఉంటాయి కదా ట్రక్ స్టాప్స్, వాటికి వెళ్ళి బ్లాక్ కాఫీ ఉంటాయి, అమెరికానో are Brazilian coffee అని ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో ఏముండవు, I mean sugar ఏం యాడ్ చేసుకోను, జస్ట్ ప్యూర్ బ్లాక్, అంటే అంత ఫుల్ చేదుగుండిద్ది సో అది అలవాటు చేసుకున్నా. అది అసలుకి తాగితే సెట్ కరెక్ట్గా బ్రెయిన్కి ఎక్కిద్ది, అది విస్కీ ఎక్కినట్టు ఎక్కిద్ది అనమాట. విస్కీ తాగే వాళ్ళకి బాగా లవ్ చేస్తూ ఉంటారు బ్లాక్ కాఫీ. నాకు విస్కీ ఇష్టం కాబట్టి బ్లాక్ కాఫీ చాలా I mean ఈ చేదు అలా అనిపించకుండా బాగా అలవాటు అయిపోయింది. సో డైరెక్ట్గా బ్రెయిన్కి ఎక్కిద్ది అనమాట, అస్సలు నిద్రపోనీదు. నెక్స్ట్ ఒక 3 అవర్స్ అయితే అసలు నిద్ర రాదు, అది మాత్రం guarantee. Without salt or without sugar, అసలు సాల్ట్స్ కాదు, without sugar, sorry without sugar add చేసుకొని షుగర్ వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా నిద్ర వచ్చింది. 1 అవర్ బాగానే ఉండిద్ది, తర్వాత 2 or 3 hours ఖచ్చితంగా నిద్ర వచ్చింది. So don't add sugars, especially night time driving అప్పుడు. So what's going on in USA? So America government shutdown. America government shutdown అంటే ఏంటి? సో let's talk about, బ్రీఫ్గా మాట్లాడుకుందాం. And what's going on really. America government shutdown అంటే రిపబ్లికన్స్కి డెమోక్రాట్స్కి, రిపబ్లికన్స్ ఒక బిల్ పాస్ చేశారు కాంగ్రెస్లో, అదే డెమోక్రాట్స్ అడ్డుకున్నారు. సో ఆ బిల్లు పాస్ అవనీయకుండా ఆపేశారు, అందుకని గవర్నమెంట్ షట్ డౌన్ అయిపోయింది, అంతే రీజన్. సో ఆ బిల్ ఏంటంటే మెడికల్ ఎయిడ్ అనమాట. మామూలుగా ట్రంప్ మామకి ఒబామా చేసిన మెడికల్ ఎయిడ్ బిల్లు కానీ ఇంకా చాలా పాలసీస్ మీద ఇష్టం లేదు. బేసిక్గా చాలా పాలసీస్ అన్నీ మార్చాలి ఇవన్నీ అని ఎప్పటి నుంచో అంటూ ఉంటాడు. సో అదే ఇప్పుడు దాని మీద మార్చాడు అనమాట. మెడికల్ ఎయిడ్ అంటే ఏంటంటే, ఎవరైతే లో ఇన్కమ్ ఫ్యామిలీస్ ఉంటారో, అండర్ the poverty line ఉంటారో వాళ్ళు మెడికల్ కట్టుకోలేరు. కెనడాలో మెడికల్ is totally free. యుఎస్ఏలో medical కట్టుకోవాలి. I mean insurance policy లాగా తీసుకోవాలన్నమాట. Bronze policy, silver policy, platinum policy, ఇలా పాలసీస్ ఉంటాయి. అవి కొన్ని స్టేట్స్, ఈచ్ ఇండివిజువల్ స్టేట్స్ వచ్చి డిఫరెంట్ కంపెనీస్తో టైఅప్ అయ్యి వాళ్ళు కొంచెం పే చేసి తక్కువ ప్రీమియంలకి ఇస్తే అనమాట. డిపెండ్స్ అపాన్ డెంటల్ పాలసీ అయితే ఎంత రేటు, ఐస్ అండ్ డెంటల్ అయితే ఎంత రేటు అని అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ ఉంటాయి అన్నమాట. సో ఎవరు I mean స్థాయి ఆటల బట్టి వాళ్ళు తీసుకుంటారు అనమాట. సో దానికి కొంచెం గవర్నమెంట్ ఫండింగ్ ఇచ్చిద్ది అనమాట. ఆ బిల్లుని కంప్లీట్గా అంతకుముందు డెమోక్రాట్స్ ఉన్నప్పుడు ఉన్న బిల్లుని ట్రంప్ మారుస్తున్నాడు. ఎందుకు మారుస్తున్నాడు, ఎందుకు రీజన్ అంటే, ఫస్ట్ రీజన్ వచ్చి అది బాగా హిట్ అయిన ఫార్ములా డెమోక్రాట్స్కి అండ్ బాగా సక్సెస్ఫుల్గా వర్కౌట్ అవుతున్న ఫార్ములా అండ్ చాలామంది ఎఫోర్డ్ చేయని వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ట్రంప్ మామ ఎందుకు ఆపుదాం అనుకుంటున్నానంటే, ఫస్ట్ అది ఒబామా చేశాడు కాబట్టి, సెకండ్ ఇంకోటి దానివల్ల ఇల్లీగల్ ఏలియన్స్లో చాలా చాలామంది ఇల్లీగల్ ఏలియన్స్ అంటారు కదా, వీళ్ళు బయట నుంచి వచ్చిన మనుషుల్ని ఇల్లీగల్ ఏలియన్స్ అంటారు. సో వాళ్ళకి అందరికి ఇచ్చేయటం వల్ల అది సరిగ్గా I mean plan సరిగ్గా వర్కౌట్ అవ్వట్లేదు. చాలా దాంట్లో I mean waste అయిపోతుంది, చాలా మంది డైవర్ట్ చేస్తున్నారు ఫండింగ్ అంతా. అందుకని నేను అవన్నీ కట్ చేసి కొంచెం లిమిటెడ్ వాటికి ఇస్తున్నాను, అది కూడా లిమిటెడ్ పీపుల్కి, అందరికీ ఎలిజిబుల్ కాదు అని కొన్ని పాలసీలో చేంజెస్ తీసుకొచ్చాడు. ఆ చేంజ్ చేసిన పాలసీలు ఆ బిల్ పాలసీని ఆ కాంగ్రెస్లో పాస్ చేయనీయకుండా డెమోక్రాట్స్ అడ్డుకున్నారు. అందుకని గవర్నమెంట్ అనేది షట్ డౌన్ అయిపోయింది. ఆ గవర్నమెంట్ షట్ డౌన్ అవడం వల్ల మెయిన్గా ఎఫెక్ట్ అయ్యేది ఏంటంటే ఫెడరల్ ఎంప్లాయీస్ అనమాట. తర్వాత ఈ బిలో the poverty line ఉన్న వాళ్ళందరూ ఎఫెక్ట్ అవుతారు. స్నాప్ బెనిఫిట్స్ అని ఉంటాయి అన్నమాట. స్నాప్ బెనిఫిట్స్ అంటే మన దగ్గర వైట్ కార్డు ఇలా ఉంటాయి కదా, పింక్ కార్డు అని, ఎవరికైతే మంత్లీ మంత్లీ ఫుడ్కి అని ఇలా వాటెవర్ గవర్నమెంట్కి ఇస్తూ ఉంటుంది అనమాట ఇంత అమౌంట్ అని. సో దాంతో వాళ్ళ గ్రాసరీస్ ఇవన్నీ తెచ్చుకుంటూ ఉంటారు. అవి ఇవ్వకుండా ఇప్పుడు ఆగిపోయింది. సో నార్మల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బాగా ఎఫెక్ట్ అవుతున్నారు అనమాట. That's one of the reason.
ఇంకోటి ఫెడరల్ ఎంప్లాయీస్ మెయిన్గా వచ్చేది ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ ఉంటారు. Air traffic controllers and pilots and TFSA అని మనకి ఎయిర్పోర్ట్స్లో ఉంటారు, చెకింగ్ చేస్తూ ఉంటారు, సెక్యూరిటీ వీళ్ళందరూ అనమాట. వీళ్ళందరికీ 1 మంత్ అందరూ అసలు అమెరికాలో బతికేదే 65 to 70% paycheck to paycheck బతికే వాళ్ళు. దాంట్లో నువ్వు పే చెక్కే అసలు ఫెడరల్ వాళ్ళకి ఆపేస్తే వాళ్ళు ఇప్పుడు ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది. 1 మంత్ చూస్తారు, 2 మంత్స్ వస్తారు, ఇంకా గొడవలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోయింది, చూద్దాం ఇది హైయెస్ట్ అంట. I mean government shutdown చేసి ఇన్ని రోజులు. ఆల్రెడీ లాస్ట్ టైం ఏదో పాలసీస్ వల్ల డిఫరెన్స్ వచ్చి లాస్ట్ టర్మ్లో ట్రంప్ ఆల్రెడీ చేశాడు. ఇదే ఫస్ట్ టైం ఎప్పుడు కనీ విరగని జరిగిన థింగ్ కాదు. ఆల్రెడీ చాలా గవర్నమెంట్స్ ఎప్పుడు చేస్తా difference of opinions, policy wise difference of opinions వచ్చినప్పుడు ఎప్పుడూ జరిగే ప్రాసెస్సే. అన్నీ నార్మల్గా ఫంక్షన్ అవుతాయి. బట్ ఇలాంటి కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ థింగ్స్ పీపుల్కి ఎఫెక్ట్ అవుతాయి అనమాట మెయిన్గా. దీనివల్ల ఫ్లైట్ ఎక్కువ ప్రాపర్గా ఫంక్షన్ అవ్వనమాట. సపోజ్ 100 ఫ్లైట్లు తిరుగుతున్నాయి అనుకోండి, ఈ ఎంప్లాయీస్ అందరూ వారం 10 రోజులు చూస్తారు, 2 వారాలు చూస్తారు, ఆపేస్తారు రావటం. కాల్ అదే నాకు ఆ జబ్బు వచ్చింది ఈ జబ్బు సిక్ అని రిపోర్ట్ చేస్తారు. చాలామంది వర్క్కి రారు. వర్క్ రాకపోవడం వల్ల ఏం చేస్తారు, ఇంకా ఫ్లైట్స్ ఇవన్నీ డిలేస్. ఎస్పెషల్లీ ఇండియాకి ఎవరైనా ట్రావెల్ చేస్తున్నా మన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ సపోజ్ 2 hours 3 hours ముందే వెళ్తారు కాబట్టి ఒక ముందే వెళ్ళండి, ఇంకా అది బెటర్. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ షార్టేజ్ ఉండటం వలన 1 అవర్ పట్టాల్సింది 3 అవర్స్ పట్టచ్చు, 3 అవర్స్ పట్టాల్సింది 4 అవర్స్. ఆ రెగ్యులర్ ఎయిర్పోర్ట్లో ఎలా జరుగుతుంది ఏంటి కనుక్కుని అవేర్గా ఉండటం బెటర్. ఎందుకంటే చాలామంది వర్క్కి రారు. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్స్ కూడా చాలామంది స్ట్రైక్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఇన్ the coming డేస్లో. So I have to be very careful అనమాట. అండ్ ఫ్లైట్ యూసేజ్ కూడా మ్యాక్సిమం తగ్గించుకుంటే better in case not necessary లేకపోతే. ఎందుకంటే పెయిడ్ సరిగ్గా ప్రాపర్గా జీతాలు ఏమన్నప్పుడు వాళ్ళు సరిగ్గా జీతాలు పనిచేయరు. ఎనీ కైండ్ ఆఫ్ యాక్సిడెంట్స్ అవడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అసలుకే వాళ్ళు మెంటల్ డిప్రెషన్తో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్తో ఉంటారు. ఎందుకంటే రోజు 10 అవర్స్ పనిచేయాలి అండ్ వీక్ 6 డేస్ పనిచేయాలి. 1 డే హాలిడేస్ వాళ్ళకి చాలా మెంటల్ టెన్షన్స్ ఉంటాయి అండ్ చాలా ప్రెషర్స్ ఉంటాయి. ఆ ప్రెషర్స్ ఉన్నాయని మెంటల్ టెన్షన్స్ ఉన్నాయని రిపోర్ట్ చేస్తే వాళ్ళు జాబ్ పీకేస్తారు. సో వాళ్ళు చాలా గోత్రు అవుతూ ఉంటారు. దీనికి తోడు వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఆపేస్తున్నారు. It's gonna be tough for them and it's gonna tough for the I mean air control space ఇవన్నిటికీ చాలా ఎఫెక్ట్ ఉండిద్ది అనమాట.
So military salaries cuts and all the federal, I mean public, I mean ఇవి ఉంటాయి కదా పబ్లిక్, బయట నేషనల్ పార్క్స్ ఫండింగ్ కట్ అయిపోతాయి. అండ్ బయట యాక్చువల్గా పబ్లిక్ యూజ్ చేసే ఫెడరల్ చేసే అన్ని స్ట్రక్చర్స్లో శాలరీస్ ఆపేయటం, లైబ్రేరియన్స్, ఇలా చాలా మందికి శాలరీస్ అనేది ఆపేస్తారన్నమాట. వాళ్ళు చూసిన రోజులు చూస్తారు, తర్వాత ఎదురు తిరుగుతారు. ఫెడరల్ ఎంప్లాయీస్ అవ్వడం వల్ల గవర్నమెంట్కి ఎక్కువ ఎదురు కూడా తిరగలేరు. మోస్ట్లీ మానేస్తే జాబ్ మానేయాలి, లేకపోతే సిక్ అని కాల్ చేస్తారు. I mean ఏదో ఒక ప్రాబ్లం చెప్పి వర్క్కి రాకుండా అవాయిడ్ చేస్తారు అనమాట. This kind of disturbances అన్ని ఎక్కువ ఉంటా ఉంటాయి. యా, ఆ మెడికల్ ఎయిడ్ వాటి వల్ల ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది రోజు. డెమోక్రాట్స్ వాళ్ళు వీళ్ళేమో వీళ్ళ వల్లే వాళ్ళ వల్లే గవర్నమెంట్ అయిపోయింది అంటారు, వీళ్ళు రిపబ్లికన్స్ ఏమో వాళ్ళ వల్లే గవర్నమెంట్ అయిపోయింది, 30 రోజులు అయిపోయింది, వీళ్ళ వల్లే అయిపోయింది అంటారు. యాక్చువల్గా పవర్ రిపబ్లికన్స్ చేతుల్లో ఉంది కాబట్టి ఆ బిల్లు పాస్ చేయకుండా ప్రస్తుతం ఇప్పుడు ఎలా ఉందో, డెమోక్రాట్స్ లాస్ట్ టైం ఎలా చేశారో అదే బిల్ అలానే ప్రొసీడ్ చేసేస్తే ఎవరికి ప్రాబ్లం ఉండదు. ఎందుకు వాళ్ళు చేయకుండా ఆపుతున్నారు అంటే వాళ్ళకి మెయిన్ రీజన్ ఏంటంటే లాస్ట్ టైం బైడెన్ టర్మ్లో ఓడిపోయాడు కదా Trump. One of the main reason ఏంటంటే మెక్సికో నుంచి ఇలా డిఫరెంట్ వీటి నుంచి వచ్చిన ఇమిగ్రెంట్స్కి డెమోక్రాట్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ఫ్రీ మెడికల్ ఎయిడ్ చేసి అన్ని ప్రొవైడ్ చేసేసి వేస్తున్నారు. వాళ్ళేమో ఓట్లన్నీ గుద్దేసి వాళ్ళకేమో ఓటర్ ఐడి లేకుండా ఏం ఐడి లేకుండా డెమోక్రాట్సే అన్ని కొన్ని చోట్ల ప్రూవ్ కూడా అయింది. సో రైట్ రాంగ్ అనేది పక్కన పెడితే, సో మెయిన్గా Republicans especially Trump last time ఓడిపోవడానికి ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళ వల్ల ఓడిపోయానని ఒక రీజన్ వల్ల వాళ్ళకి ఇలా voter ID, I mean proper documentation లేని వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళకి అన్ని బెనిఫిట్స్ ఇచ్చేసి వాళ్ళకి ఫ్రీ హౌసింగ్, ఫ్రీ మనీ, నెలకి $2000 న్యూయార్క్లో హోటల్లో అన్ని ఫండింగ్ ఇచ్చేసి వాళ్ళ చేత ఓట్లు వేయించి ఇలా చేస్తున్నారు. దానివల్ల వాటికి మెయిన్ మెయిన్ సిటీస్ ఎక్కడైతే ఉంటాయో Georgia or New York, California ఇలాంటి స్టేట్స్ అన్నిట్లో హోటల్స్లో పెట్టేసి వాళ్ళందరికీ ఫండింగ్ చేసి వాడి ఓట్ బ్యాంక్ అనేది ఎఫెక్ట్ చేస్తున్నారు. ఎక్కడైతే ఈ స్వింగ్ స్టేట్స్లో కానీ ఇలాంటి మెయిన్ మెయిన్ డెమోక్రటిక్కి ఎక్కువ ప్లస్ ఉండే స్టేట్స్ ఉంటాయి కదా, వాటిల్లోకి షిఫ్ట్ చేసి ఓట్స్ ఎక్కడైతే డిఫరెన్స్ వస్తుందో వాటికి డిఫరెన్స్ వచ్చేలాగా చేస్తున్నారు డెమోక్రాట్స్. సో ఖచ్చితంగా ఎన్ని బెనిఫిట్లు ఇచ్చినారు కాబట్టి వచ్చిన వాళ్ళందరూ డెమోక్రాట్స్కి గుద్దుతారు. సో ఈ రిపబ్లికన్స్ లూజ్ అవుతారు, అంటే ట్రంప్ ఉన్న పార్టీ లూజ్ అయిపోయింది. అది లాస్ట్ టైం జరిగింది బైడెన్ అప్పుడు. సో అది మళ్ళీ రిపీట్ కాకుండా ఉండటానికి అని చెప్పి అది ఓన్లీ ఫర్ అమెరికన్ పీపుల్, అది కూడా అందరికి ఎలిజిబుల్ కాదు, అది కూడా కొన్ని లిమిటెడ్ వాటికి ఇస్తాను, దానివల్ల మనం చాలా ఫండ్స్ కట్ చేయొచ్చు ఫెడరల్కి అని అంటున్నాడు. ఈ ప్రాసెస్లో చాలామంది పీపుల్ అనేవాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు. That's the reason total. వీళ్ళిద్దరు ఫైటింగ్ చేయటం వల్ల నార్మల్ పీపుల్ ఎవరైతే నిజంగా సమస్య ఉండి, I mean హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చిన వాళ్ళు, ఎక్కువ ఎక్కువ వాళ్ళకి ఇన్కమ్ తక్కువగా ఉండి ఏదో ఒక ప్రాబ్లం వచ్చి, నీ ప్రాబ్లము వాటెవర్ ప్రాబ్లం వచ్చి వెళ్ళాల్సి వచ్చిన వాళ్ళు, వాళ్ళ ఇన్సూరెన్స్ రేట్లు ఏమో పెరిగిపోతున్నాయి, టారిఫ్ల రేటు వల్ల ఇన్సూరెన్స్ కాస్ట్ ఏమో పెంచేస్తారు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు. సో ఏమన్నా ఎఫెక్ట్ అయ్యేది ఈ ప్రాసెస్లో ఉండుంటే ఎవరైతే బిలో పావర్టీ లైన్లో యూఎస్ఏలో బతుకుతారో వాళ్ళకి మెయిన్ ఎఫెక్ట్ అనమాట ఈ హోల్ గవర్నమెంట్ shutdown అవటం వలన. అండ్ ఆల్సో ఆ స్నాప్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కంప్లీట్గా ఆపేస్తున్నారు. ఓ 1 మంత్ అయిద్దో 2 మంత్స్ అయిద్దో ఎన్ని రోజులు ఆపుతారో తెలియదు. If there is any update on it I gonna update you guys. చూసారా beautiful sunrise, slowly slowly sun is coming out. Yeah, the best part ఏంటంటే మార్నింగ్ ఉండటం వల్ల అంతకుముందు ఇది మిస్ అయ్యేవాడిని, especially drive last night, I mean night shifts ఉండటం వల్ల we'll miss most of the suns. But ఇప్పుడు నార్మలే, ఎవ్రీడే నేను మార్నింగ్ చూస్తున్నాను, సన్ రైజ్ చూస్తున్నాను, సన్ రైజ్ సన్సెట్స్ ఉంటాయి. And yeah, mostly the worst case 11 or 12 PM light night light midnight అయితే అంతే. అంత మించి కూడా డ్రైవ్ చేయట్లేదు. అది కూడా వర్స్ట్ కేస్ సినారియోలో మోస్ట్లీ 9 కల్లా 10 కల్లా ఆపేస్తున్నా రోజు most of the time. This is what's going on in USA this week guys. ఈ టాపిక్ మీద ఎనీ అప్డేట్ ఉన్నా, గవర్నమెంట్ మళ్ళీ రెగ్యులర్గా ఫంక్షన్ చేస్తున్నా ఏమైనా ఉన్నా కానీ I will update you guys soon in the coming videos. So total 4 days, ఇవాళ సెకండ్ డే, ఎల్లుండికి వెళ్ళిపోతాం. యూటాలో డెలివరీ చేసుకుని కొన్ని 2 or 3 deliveries ఉన్నాయి యూటాలో. ఆ తర్వాత మళ్ళీ కాలిఫోర్నియా వెళ్తాను. ఈసారి తప్పకుండా మీకు కమింగ్ వీడియోస్లో I mean unloading ఎలా చేస్తారు ఏంటి అని అడిగారు మొన్న కామెంట్స్లో చూశాను. And I will try to show you guys how you ఎలా అన్లోడ్ చేస్తారు, ఫోర్క్ లిఫ్ట్లో ఎలా లోడ్ చేస్తారు లోడ్ని. And I try to show you step by step, ఎందుకంటే ఇది కొత్త ప్రొసీజర్ కదా, నాకు కొంచెం కొత్తగా ఉంది కొంచెం అడాప్ట్ చేసుకోవడానికి. See you then, bye.